Hi అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. లాస్ట్ వీడియోలో Onam celebrationsకి వెళ్ళాం కదా. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఫుల్గా పడుకుని పోయామన్నమాట. చేసింది ఏం లేదు, కానీ అటు ఇటు తిరగడం వల్ల ఫుల్గా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఇంకా ఫుల్గా పడుకుని పోయాము. 4 నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి ప్రోగ్రామ్స్ అవన్నీ కూడాని. కానీ మేము 6కి వెళ్ళామన్నమాట. వెళ్ళిన వెంటనే మా చిన్నోడు స్పెట్స్ కావాలని అడిగాడు. సో ఇంకొక 500 అలా ఉంటుంది తీసుకుందాం అనుకున్నాను, కానీ 2000 అలా చెప్పారనమాట. స్పెట్స్ బ్రాండెడ్ అవన్నీ కూడాని 2000 పెట్టి అయితే తీసుకోవడం వేస్ట్ అనిపించింది మా చిన్నోడికి. ఎందుకంటే ఇంటికి వచ్చేలోపే దాన్ని విరగొట్టేస్తాడు. సో అందుకని మా చిన్నోడికి ఏదో ఒకటి చెప్పేసి పావు బాజీ దగ్గరికి తీసుకొచ్చానమాట. ఈవినింగ్ అయితే ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు, పానీపూరి, పావు బాజీ ఇవన్నీ కూడాని. సో పావు బాజీ ఇప్పించి మంచిగా తినిపించేసి ఇంకా లోపలికైతే వచ్చాము. మేము వచ్చేటప్పటికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట ప్రోగ్రామ్స్ అవన్నీ కూడాని. ఒక అంకుల్ పాట పాడుతున్నారు, మా బ్లాక్ అనమాట ఈ అంకుల్ది. చాలా బాగా పాడారు పాట అయితేని. సో ఇంకా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఒక ప్లేస్లో కూర్చున్నాను అనమాట. మా చిన్నోడైతే కాసేపు డ్యాన్స్ చేశాడు. ఈ లోపల మా ఇష్యూ ఏం చేసిందంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పర్ఫార్మెన్స్ ఉంది, సో వాళ్ళు రెడీ అవుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. మా చిన్నోడికి కనిపించలేదన్నమాట. సో వాళ్ళ అక్కను వెతుక్కుంటూ క్లబ్ హౌస్ అంతా తిరిగేశాడు. ఫైనల్గా పట్టేసుకున్నాడు అనమాట వాళ్ళ అక్కని. ఇంకా ఆ పాప పేరు అభి. మా చిన్నోడికి చాలా ఇష్టం అనమాట ఆ పాప. ఆ పాప కూడా మా చిన్నోడు అంటే చాలా ఇష్టము. మా ఇషు ఫ్రెండ్స్ వీళ్ళు, వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఉన్నది. మేకప్ ఇంకా జరుగుతూ ఉందన్నమాట వీళ్ళకి. సో వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంకా వెళ్తుంది కదా, ఆ పాప నేమ్ వచ్చేసి చిన్మయ్య అనమాట. వాళ్ళ మమ్మీ కూడా వచ్చారంట. వాళ్ళ మమ్మీ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. తర్వాత మేళం స్టార్ట్ అయింది, చూడండి మీరు కూడా.
ఆ మేళానికైతే పిల్లలు మామూలుగా కట్టలేదు డ్యాన్స్ స్టేజ్ కిందన. మా చిన్నోడైతే ఇరగదీసేశాడు. మేళం అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్కి వచ్చేసాము. డిన్నర్ స్పెషల్ ఏంటంటే vegetable pulao, gobi Manchuria, gravy curry ఒకటి, రైతా, గులాబ్ జామును, ఒక అప్పచ్చి అనమాట. డిన్నర్ కూడా చాలా టేస్టీగా ఉంది. సో డిన్నర్ చేసేసి చాలామంది వెళ్ళిపోయారనమాట. ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటే మా చిన్నోడేమో మళ్ళీ స్టేజ్ దగ్గరికి తీసుకెళ్ళమన్నాడు. సో స్టేజ్ దగ్గరికి మళ్ళీ తీసుకెళ్తే ఇంకా పర్ఫార్మెన్స్ జరుగుతున్నాయి కదా, ఇంకా కిందన డ్యాన్స్ మళ్ళీ స్టార్ట్ చేశాడనమాట. సో మా ఇష్యూ ఫ్రెండ్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోదామని ఇంకా వెయిట్ చేసాము. 9:30 ఆ టైంకి వచ్చిందనమాట మా ఇష్యూ వాళ్ళ ఫ్రెండ్స్ది. సో అది చూసేసి ఇంకా మా చిన్నోడిని ఎలాగోలాగా ఇంటికి లాక్కుని వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డే స్కూల్ ఉంది ఇద్దరికి కూడా, మార్నింగే లేవాలి కదా. సో అందుకనే ఇంకా ఫైనల్గా మా ఇష్యూ ఫ్రెండ్స్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చేసింది. ఈ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము 9:30 ఆ టైంకి. ఇవన్నీ ఈ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 12:31 అలా అయిందనమాట. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.